వినిపించవలసిందిగా తర్వాత వాక్య పట్టణానికి మనం వెళ్ళిపోదాం.
దేవుని స్తోత్రం. నాకు తెలుగు రాదు, మాది అరకు. నేను ఒడియవాడ పాడతాను, మీరేమనుకోని క్షమించండి. బెత్లెహేమురే బెత్లెహేము జీసు జనము అది బొడే సరోదర దిన కై అజి హల్లెలూయా కై బెత్లెహేము జీసు జనము బెత్లెహేమురే బెత్లెహేము జీసు జనము అది దరే దర దిన కై అజి హల్లెలూయా కై బెత్లెహేము జీసు జనము బెత్లెహేమురే బెత్లెహేము జీసు జనము అజి దేమో. టెన్షన్ వస్తుంది, క్షమించండి, నేను పాడలేకపోతున్నాను. ఎందుకంటే మొదటిసారి ఇది పాడడము. ఎక్కడికి వెళ్ళినా సరే నేను పాడను, క్షమించండి బ్రదర్, ఏమనుకోద్దు.
సిస్టర్ రాజు గారు ఏ భాషలో పాడినా సరే దేవుడు ప్రేమతో ఆహ్వానిస్తాడు. భాషలు చేసింది దేవుడే కాబట్టి మనకి అందుకే మనకి ధైర్యం ఇవ్వాలని దేవుని ప్రార్థించారు ఎల్లప్పుడూ, దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే శైలజ గారు వచ్చి ఒక పాట పాడి వినిపించాలి, ప్రార్థన చేసి పాట పాడి వినిపించాలి ఆఖరిగా శైలజ గారు.
నా ఎడల నీ కార్యములు నా ఎడల స్థిరమైనవి, నీ ఆలోచనలు నా యేసయ్యా ఘనమైనవి. నీ కార్యములు నా ఎడల స్థిరమైనవి, నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులార్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులార్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరిచేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరిచేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, నా భారము మోసి బాసడగా నిలిచి ఆదరించితివి. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపదారము నీవే. నా ప్రతిక్షణమును నీవే దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలమున నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలమున నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ అరచేతిలో నన్ను.
చాలా చక్కగా పాట పాడి వినిపించిన శైలజ గారికి ప్రభునామాన వందనాలు తెలియజేసుకుంటూ చివరిగా ఒక పాట పాడి వినిపించవలసిందిగా మన మధ్యన లక్ష్మి గారు వచ్చి సమయం ఉంది. లక్ష్మి గారు వచ్చి చిన్న ప్రార్థన ఒక పాట పాడి వినిపించవలసిందిగా కోరుతున్నాను. ప్రార్థన అనంతరం వాక్య పట్లకి మనం వెళ్ళిపోదాం.
స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి నాయన యేసయ్య, జాలగల తండ్రి, ప్రేమగల దేవ యేసయ్య తండ్రి నాయన, మమ్మల్ని అందరినీ నాయన ఇక్కడ తీసుకొచ్చిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఎటువంటి అడ్లు ఆటంకాలు ఉన్నా సరే అవన్నీ తొలగించుకుని ప్రభా నాయన ఇక్కడ రానందుకు ప్రభా నీ కృప చూపించినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా నాయన సకాలానికి రా రానందుకు నాయన వాళ్ళకి ఏదున్నా సరే తీసివేసి ప్రభ రానందుకు నాయన హృదయంలో నాయన తొందరగా రానందుకైనా కలిగించండి తండ్రి యేసయ్య నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. చక్కటి నిద్రనిచ్చి నాయన యేసయ్య నాయన తొమ్మిదో నెలల దాకా మమ్మల్ని కాచి కాపాడి నాయన నిరప్పల కింద మమ్మల్ని ఉంచినందుకు నాయన యేసయ్య నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ కార్యక్రమం అంతా నాయన మీరే జరిపించండి ప్రభ. నీవేమి మాకేమి చెప్తావు, ఏ వాక్యం చెప్తావు మా హృదయంలో ఫలించినందుకు ప్రభ, ఆ వాక్యంతో మేము బ్రతకనందుకు నేను నేర్చుకున్నందుకు ప్రభా నాయన యేసయ్య దేవా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆమేన్.
యేసు నీ ప్రేమ రక్షించును, నీ ప్రాణ త్యాగమే నన్ను బతికించును. యేసు నీ ప్రేమ రక్షించును, నీ ప్రాణ త్యాగమే నన్ను విడిపించును. యేసు నా యేసు నా దైవమా, యేసు నా యేసు నా దైవమా. యేసు నీ ప్రేమ రక్షించును, నీ ప్రాణ త్యాగమే నన్ను విడిపించును. పాపపు ఊబిలో నేనుండగా నీ ప్రేమతో నన్ను పిలిచావయ్యా. పాపపు ఊబిలో నేనుండగా నీ ప్రేమతో నన్ను పిలిచావయ్యా. నీ కృప చూపించితివి, నీతి మంతులలో చేర్చితివి. నన్నెంతగా ప్రేమించిన యేసయ్యా, నన్నెంతగా ప్రేమించిన యేసయ్యా, స్తోత్రం స్తోత్రం నా యేసయ్యా. యేసు నా యేసు నా దైవమా, యేసు నా యేసు నా దైవమా. కుంగిన స్థితిలో నేనుండగా నీ కరుణతో నన్ను లేపావయ్యా. కుంగిన స్థితిలో నేనుండగా నీ కరుణతో నన్ను లేపావయ్యా. నీ వాక్కుతో నన్ను బలపరిచావు, నీ సన్నిధిలో నన్ను చేర్చావయ్యా. ఇంతగా ప్రేమించిన యేసయ్యా, నన్నింతగా ప్రేమించిన యేసయ్యా, అంకితం యేసు నా జీవితం, అంకితం యేసు నా జీవితం. యేసు నా యేసు నా దైవమా, నా వారందరూ నన్ను విడిచినను నన్ను విడవక నడిపించితివి. నా వారందరూ నన్ను విడిచినను నన్ను విడవక నడిపించితివి, నా ఆత్మలో తునించితివి, నన్ను నీలో స్థిరపరిచితివి, నా బాధల్లో తీర్చితివి, నన్ను నీలో స్థిరపరిచితివి. నన్నెంతగా ప్రేమించిన యేసయ్యా, నన్నెంతగా ప్రేమించిన యేసయ్యా, స్తోత్రం స్తోత్రం నా యేసయ్యా, యేసు నా యేసు నా దైవమా, యేసు నా యేసు నా దైవమా.
సిస్టర్ గారు చాలా చక్కగా పాట పాడి వినిపించారు. ప్రభు నామమున వందనాలు తెలియజేసుకుంటూ మరి చాలా ప్రాముఖ్యమైన సమయంలోకి మనం వెళ్ళిపోతున్నాం. వాక్యపఠనం మన మధ్యలో ఉన్న ఆర్వి రమణ గారు చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను. వాక్యపఠనం అనంతరం మొదటి తిమోతి, ప్రతి ఒక్కరు మీ చేతిలో ఉన్న బైబిల్ తీసి ప్రతి ఒక్కరు చదవాలి. మొదటి తిమోతి మూడో అధ్యాయం ఒకటి నుంచి పదహారు వరకు.
ఈ దినమునకు ఏర్పరిచినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుండి మనం ధ్యానించుకుందాం. ఎవడైనను అధ్యక్షత పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్షకుడు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిప్రియుడును, బోధింపతగిన వాడునై ఉండి మద్యపానీయు కుట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బహుగా ఏలువాడునై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలా ఎలాగు పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లో లోబడకుండునట్లు కొత్తగా చేరిన వాడే ఉండకూడదు. మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. అలాగుననే పరిచారకులను మన్యులనయుండి ధీమనుష్కులను మిగుల మద్యపానస్తుకులను దుర్లభమున అపేక్షించువారునై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గల మనస్సాక్షితో గైకొను వారే ఉండవలెను. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనిందులైతే పరిచారకులుగా ఉండవచ్చును. అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములను చెప్పు వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకము నమ్మకమైన వారునై ఉండవలెను. పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. శీఘ్రముగా నీ యొద్ద వత్తునని నిరీక్షించుచున్నాను. అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు ఆధారమునై ఉన్నది, నిరాక్షేపముగా దేవభక్తికిని గుర్చి మర్మమును గొప్పదై ఉన్నది. ఈ సశరీరుడగు ప్రత్యక్ష ప్రత్యక్షుడయ్యను. ఆత్మ విషయమున నీతిపరుడును తీర్పు నొందవ నొందెదను దేవదూతలకు కనబడెను, రక్షకుడను జనుల జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆహరోనుడై తేజోమయుడయ్యను. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise the lord.
వాక్య పఠనం వినిపించిన సహోదరుల ఆర్వి రమణ గారికి వందనాలు తెలియజేసుకుంటూ మొదటి ప్రసంగంలోకి మనం వెళ్ళిపోతున్నాం. సమయం కాబోతుంది కనుక మన మధ్యలో ఉన్న నైసన్ గారు, దైవ సేవకులు పెద్దలు నైసన్ గారు మొదటి సందేశాన్ని పావు గంట పన్నెండు వరకు తమ సమయాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రేమతో ఆహ్వానం పలుకుతాం.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన పాస్టర్ గారు చిరంజీవి గారు చాలా ప్రయాసలో, చాలా బాధలో ఉన్న మొన్నటి దిన తన పాప విషయం కానీ, వారి విషయం కానీ, తన తాతగారి విషయం కానీ ఏ పరిస్థితుల్లో ఉన్న ఈరోజు ఫెలోషిప్ విషయంలో వెనకాంజ వేయకుండా వెనకాంజ వేయకుండా ఆయన నిలవబడి ఆయన కార్యక్రమాన్ని నడిపించుకో నడిపిస్తూ ఉన్నారు. గమనించండి, ఈరోజు నేను వాక్యం నాకు సమయం కాదు, కానీ సడన్గా నేనేదో పిలిచారు కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పుడు పాస్టర్ గారు ఒక పావు గంట ప్రసంగాన్ని చేయమని మా సమయాన్ని ఇచ్చారు. దాన్ని బట్టి ప్రభువుకు వందనాలు. సంగమా గమనించండి, అసలు సేవకుడు అంటే ఎవరు? చాలా జాగ్రత్త. ఈ మధ్యలో సేవకుల మధ్యలో జరగబోతున్న కార్యక్రమాలు చాలా నాకు బాధ కలుగుతుందండి. విశ్వాసులు, అసలు సేవకుడు విశ్వాసులను సంఘానికి నింపగలిగిన వారు. మలాకీ రాసిన గ్రంథములో రెండు ఎనిమిదో వచనం చదివి, మలాకీ అయితే రెండు ఎనిమిది అండి, చదవండి. యాజకుడు యాజకులు ఇదండి, ఇది నా అంశం. అసలు సేవకుడు అంటే ఎవరండి? యాజకుడు అంటే సైన్యములకు అధిపతియగు యెహోవా. అయ్యో, ఈరోజు సేవకుడు ప్రయాసపడుతూ ఉన్నాడంటే గమనించండి, ఆయనకిచ్చిన అభిషేకము తనపై ఉన్న ఆ యొక్క దేవుని యొక్క కృప ఉందంటే యాజకుడు ఎవరండి? ఇంకా అనేక యాజకులు రావాలి, పరిస్థితులు బాగులేదు అంటే యాజకుడు ఎవరిని నడిపించాలి? విశ్వాసులకు నడిపించాలి. యాజకుడు అనేక నూతన ఆత్మలు పట్టబడాలి, నూతనమైన ఆత్మలను అన్వేషించేవాడు. అందుకనే యాజకుడు సైన్యములకు అధిపతియగు యెహోవా దూత. ఎవరు దూతట అంటే దేవుడు మధ్యవర్తిగా మన మనలను దూతలుగా పెట్టి యాజకుడు సైన్యముల అధిపతియగు యెహోవా దూతలు. ఎవరండి? ఎవరైతే నూతనముగా ప్రభు యందు విశ్వాసం ఉంచాలనబడుతున్నారో జనులు. ఈరోజు జనులు ఎలా ఉన్నారంటే, జనులు ఏ విధంగా ఉంటే దేవయుక్తి లేని ఎడల, దేవయుక్తి లేని ఎడల, దేవోక్తి లేని ఎడల ఎవరు పాడైపోతారు? చూడండి మాట సామెతల్లో ఆ మాట చక్కగా రాయబడి ఉంటుంది. సామెతల్లోని జస్ట్ సామెతల్లో మాట రాయబడి ఉంటుంది చూడండి, పంతొమ్మిది ఇరవై తొమ్మిది పద్దెనిమిది కాబోలండి.
ఇరవై తొమ్మిది పద్దెనిమిది చూడండి ఒకసారి. దేవుక్తి లేని ఎడల ఏమి లేక తిరుగుతారు? మనుషులకు కట్టు లేదు, వారికి ఒక కట్టు లేదండి, వారు తిరుగుతూ ఉంటారు. ఈ కట్టు లేని తిరిగిలేని ఆ తిరుగుతున్న జనాంగానికి ఎవరండి వారికి మార్చగలిగిన వారట? ఎవరు మార్చగలిగిన వారు? సైన్యములకు అధిపతి యొక్క యెహోవా దూతలే. ఆ మాట మలకిలో సైన్యముల చదవండి ఒకసారి ఆ మాట, సైన్యములకు అధిపతి యగు యెహోవా దూతలు. మలాకి రెండు ఎనిమిది చదివి నేను త్వరగా పావు గంటలో ముగిస్తాను. సరే, యాజకుడు సైన్యములకు అంటే మనందరికి అధిపతి యగు మనం దూతలండి. గనుక ఈ లోకంలో దేవ దేవుక్తి లేని యొక్క జనాలు కట్టు లేకుండా తిరిగే వారికి ప్రజలు ప్రజ ఎవరు నేర్చుకుంటారట? ధర్మశాస్త్రాన్ని నేర్పించేవారు, ధర్మశాస్త్రాన్ని బోధించేవారు. హల్లెలూయా. ఎందుకంటే ఒక మంది వంద మంది విశ్వాసులకి నడిపించేడు వాడు ఎవరండి? ఒక దైవజనుడు. అర్థమైందా? దైవజనుడు ఎవరండి? వంద మంది లేక ఒక రెండు వందల మంది వేల మందికి నడిపించేది దైవజనుడు. అంటే ఆయన నోటి మాటను బట్టి ఈరోజు సంఘాలు విశ్వాసులు కట్టబడుతున్నారు. చప్పట్లు కొడదాం గట్టిగా యేసయ్యకి. గమనించారా? ఈరోజు దైవజనుడు అంటే చాలా చులకనగా మాట్లాడుతున్నారు. బాధపడేవాడండి. అలాగే చిరంజీవి ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు. ఆయన ప్రయాస ఏమిటి తెలుసా? ఎందుకట? డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, సేవకులు కమిట్మెంట్ చేసి ఈ సేవకులందరికీ కూడా ఎవరి మధ్యకి పంపించాలండి? చెడిపోయిన జనాంగం, దేవుక్తి లేక చెడిపోతూ త్రాగుడు, వ్యభిచారము, జూదము, కార్కణ్యము అంటే వారికి మార్చడానికి దైవజనుడు ఉన్నాడు. అందుకనే తీర్పు తీర్చి మనలో మనం ఎవరు కూడా దైవజనులు. దయచేసి సేవకుడు దేవుని వాక్యం చెప్పగలిగిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. దేవ దేవుని యొక్క దైవజనుడికి రెస్పెక్ట్ ఇవ్వండి, మర్యాద ఇవ్వండి, మర్యాద ఇవ్వండి దైవజనుడికి. ఎందుకంటే ఆయన దివారాత్రులు ప్రార్థించి హాస్పిటల్లో ఉంటే రాత్రి పన్నెండుకే లేపుతారండి మా విశ్వాసులు, ఒంటి గంటకి లేపుతారు, మేము వెళ్తాం. నేను అనారోగ్యవంతుడిగా ఉన్నప్పుడు, ఎందుకంటే విశ్వాసులకి నేను ఏంటంటే ప్రతిరోజు దర్శిస్తుంటాను. రాత్రి ఒంటి గంటగా వస్తారు, అయ్యా దయ్యం పడింది, లేకపోతే అయ్యా మా వాళ్ళు వస్తారు వాళ్ళ బాధలతో. ఎవరితో చెప్పుకుంటారండి? దై మహాదైవజనుడు ప్రధాన యాజకుడైన ఆ యొక్క మెల్కోసేదెకు క్రమము చొప్పున వచ్చిన యేసు దూతగా మనం ఉన్నాం. చెప్పకూడదాం దైవజనులారా, జాగ్రత్తగా వినండి. ఒకరిపై ఒకరు మనం కొట్లాట అది ప్రాముఖ్యత కాదు.
దైవజనుడి మీద ఇంకొక దైవ తీర్పు తీర్చుటకు నువ్వెవడవు అంటాడు పౌలు గారు. మత్తయి సువార్తలో యేసు ప్రభు చెప్పు, నువ్వేదైతే తీర్పు తీర్చుచున్నావో ఎదుట సేవకుడికే నేను కూడా అదే తీర్పు నీకు తీరుస్తానని యేసు ప్రభు అంటున్నాడు. యాకోబు రాసిన పత్రికలో రాయబడి. దయచేసి మనం దైవజనుల కొరకు ప్రార్థన చేద్దాం. అయ్యా, దైవజనుడు బాగుంటే అనేక ప్రాంతాల్లో ఇంకా కట్టులేక భక్తిహీనతలో అనేక పాపాల్లో పడిపోతున్నారు. మా ప్రాంతంలో ఎంత పాపాల్లో పడిపోతున్నారో, గుటకాలు, కైనీలు, గంజాయి, వ్యభిచారము, పాపము, మా ప్రాంతం అంతా అంతే. మనకు మనం ఎలాగుందంటే యాజకుడు ఒకనితో ఒకడు పోరాడుచుండగా మత్స్యరములు గతించిపోను. హోషేయ గ్రంథ హోషేయ గ్రంథంలో యాజకుడు మనంలో మనం పోట్లాడుకుంటే ఏటి పడిపోతాట? మత్స్యరములు నశించిపోతాయి, విశ్వాసులు నశించిపోతారు. జాగ్రత్త, విశ్వాసులు నశించిపోకుండా ఉండాలంటే అనేక ఆత్మలు రావ రావాలంటే ఇలాంటి యొక్క ఫెలోషిప్లు అవసరమే ఉందండి. మనం కలిసి కొట్టి ఈ ప్రాంతాన్ని ఎలా మనం సంరక్షించుకుందాం, ఈ ప్రాంతంలో ఎలా సేవ చేద్దాం, ఇది మనం క్లాస్, ఇదండి మన క్లాసు. మనలో ఒకరికి ఒకరు పోట్లాడుకొనుచుండగా యాజకుడట మచ్చిరములు గతించి, అంటే విశ్వాసులు గతించిపోతున్నారు. యాజకుడు సైన్యముల అధిపతియగు యెహోవా దూత అని గమనించు. ప్రక్కవాడికి తీర్పు తీర్చడానికి నీకు అదే తీర్పులో నీకు నేను నిలబెడతానన్నాడు యేసయ్య. ఎక్కడ? మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో పౌలు గారు నువ్వు ఎవడు అనేస్తున్నాడు అంతే. దయచేసి గమనించండి, ఒకరి పట్ల ఒకరు అనుభూతి కలిగి ప్రేమించుకుంటూ చాలా జాగ్రత్తగా, నీకు వాక్యం వచ్చినా అన్నాడు అంతే పౌలు గారు, కంచుతో సమానం అన్నాడు. ఏది వచ్చినా ఫినిష్. ప్రేమ లేని వాడవైతే నా వాడవే కాదు. ఏంటండి, మనం ఒక తెలుపెంటికి బ్లాక్ చేయలేం, మనం ఏమీ చేయలేం. దేవుని ప్రేమతో అనట ఏం చేయాలట? విశ్వాసులకు కానీ విశ్వాసులు కానీ సంఘ కాపరత్వాన్ని కానీ మనం కలుపుకుంటూ పోవాలండి అంతే. ఎందుకంటే కలుపుకుంటూ పోతే ఆ రోజు ఎలాంటిదండి? అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో చూడండి ఒకసారి, అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో నలభై ఐదు కాబోలు నేను ముగించేస్తాను. అపోస్తుల కార్యము రెండో అధ్యాయము నలభై ఐదు కాబోలు చూడండి. అపో ఎందుక ఎందుకు దేవుడు కార్యం బలంగా జరుగుతుంది అక్కడ. అక్కడ చదువు లేనంటి వారే, ఎవరికైనా చదువు ఉందా చూపించండి. విద్య లేని పామరులు, విద్య మొత్తం పన్నెండు మంది కూడా గమనించండి. ఇంకొక మాట, యూదులే. యూదా నుండి రక్షణ రావాలి. ఎవరి నుండి రావాలండి రక్షణ? యూదుల నుండి రక్షణ రావాలి. అక్కడక్కడికి కూడా చదువు అజ్ఞానత జ్ఞానం లేనంటి వారికి పిలిచాడు అంతే. దేవుని ప్రేమను చూపించాడు. చెప్పాలి కూడా యేసయ్య. యేసు ప్రేమ చాలా గొప్పదండి. మనం ఒక్కరి పట్ల గొర్రెల కట్ట ఎక్కడ పంపిస్తున్నాడు అండి? తోడేలు మధ్యలో పంపిస్తున్నాడు. ఈ తోడేలే, ఈ గొర్రెలే నేను తోడేలా ప్రవర్తిస్తే అక్కడ ఆటలు సాగవు.
తోడేళ్ళ మధ్యలోకి ఎవరికి పంపిస్తున్నారు? గొర్రెలు. మనం మనం పంపిస్తుంటే సాత్వికమైన మనసు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. సంఘాలు స్వతంత్రించుకుంటారు. సంఘాన్ని స్వతంత్రించుకోవాలంటే నువ్వేం చేయాలి? మనకి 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 మన పాస్టర్ ఈ పాస్టర్ గారు ఎందుకంటే చదువులు, విశ్వాసులు గతించిపోతారు, ఉన్న సంఘం కూడా పాడైపోద్ది. అర్థమైంది కదా? మన సంఘాలు మీలో ప్రేమ ఉండాలి, దైవజనులు ప్రేమ ఉండాలి. చదవండి మాట, అపోస్తుల కార్యం ముగించి. ఇదియు గాక ఎందుకట చరాస్తులను అందరికీ పంచిపెట్టింది. ఏక ఎప్పుడు ఏక మనుషులు అవుతారు? అక్కడ ప్రేమను చూపించారు, అక్కడ జరిగే కార్యాలను చూపించారు. అసలు మొట్టమొదటి సంఘం ఎక్కడ స్థాపించిందండి? సంఘం ఎక్కడ స్థాపించబడింది? యోహాను ఇంట్లో జరిగింది. ప్రేమించిన శిష్యుడు యోహాను. రెండో వారం ఎక్కడ జరిగింది? యోహాను ఇంట్లోనే జరిగింది. మూడో వారానికి పేతురికి రెడీ చేశాడు. ముమ్మారు బొంకాడు కదా. బైబిల్ చదవండి ఒకసారి. ఫస్ట్ వారం యోహాను ఇంట్లో, రెండోసారి యోహాను ఇంట్లో, మూడోసారి పేతురు. ఇప్పుడు పేతురికి ఫినిషింగ్.